రామచిలక గోరువంక బొమ్మ చూపి తెలుపనా, రాధాకృష్ణుల వంక చేయి చూపి తెలుపనా, చిరునవ్వుతో తెలుపనా, కొనచూపుతో తెలుపనా, నీళ్లు నమిలి తెలుపనా, గోళ్ళు కొరికి తెలుపనా, తెలుపకనే తెలుపనా? ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను? గాలిలోన వేలితోటి రాసి చూపనా, నేల మీద సిగ్గు ముగ్గు వేసి చూపనా, వాలు జడల కాగితాన విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి చూపనా? ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను?